అన్నమయ్య జిల్లా చిన్నమండెం మండలంలోని వండాడి, మల్లూరు, బోనమల పంచాయతీల్లో రీసర్వే పూర్తయ్యాక రాజకీయ నాయకుల ఫోటోలు లేకుండా రాజముద్రతో పట్టాదారు పాసుబుక్కులు పంపిణీ చేసినట్లు టీడీపీ నాయకులు తెలిపారు. గత ప్రభుత్వం రైతులను నిర్లక్ష్యం చేసిందని విమర్శించిన వారు, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత రైతులకు మేలు చేసే పాలన అందిస్తుందని స్పష్టం చేశారు.
ఈరోజు మన మల్లూరు గ్రామం నందు మా మీ భూమి మీ హక్కు కార్యక్రమంలో పట్టాదారు పాస్బుక్ పంపిణీ కార్యక్రమానికి ఇక్కడికి విచ్చేయడం జరిగింది. ఇది మా మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, లక్ష్మీప్రసాద్ రెడ్డి ఆదేశాల మేరకు మేము ఈ కార్యక్రమంలో పాల్గొని పట్టా పట్టాదారు పాస్బుక్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొనడం అయింది. కూటమి ప్రభుత్వంలో నారా చంద్రబాబు నాయుడు గారు ఎవరైతే భూ యజమాని హక్కు ఉన్నారో వాళ్ళకు మాత్రమే వాళ్ళ ఫోటో ముద్రించి ఆ దాని మీద రాజముద్ర మాత్రమే మాత్రమే ఇవ్వాలి, వేరే ఏ ఊరు ఫోటోలు ఉండకూడదు, ఎవరు భూమి వాళ్ళ హక్కే కాబట్టి వాళ్ళ పాస్బుక్ల మీద వాళ్ళ రాజముద్రతో కలిగిన పాస్బుక్ ఇవ్వాలని చెప్పి ఉద్దేశం ముఖ్య ఉద్దేశంతోనే ఈ రోజు మన మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్క ప్రతి ఒక్క గ్రామాలలో కూడా రాజముద్రతో కలిగిన పాస్బుక్లు అన్ని కూడా మంజూరు చేస్తున్నారు. ఇంకా బోన్మల గ్రామం కూడా ఎనిమిదో తేదీ ఎనిమిది తొమ్మిది తేదీలలో అక్కడ పాస్బుక్లు మంజూరు పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. దీనికి మాకు తహసీల్దార్ వారితో కలిసి మేమందరం కూడా ఈ రోజు ఇక్కడ బోన్మ ఇక్కడ మల్లూరు సర్పంచ్ మిగతా మాకు టీడీపీ నాయకులందరి ఆధ్వర్యంలోనే.